Audio Jungle. Audio Jungle.
ఇలాంటి ఉండవలసిందే. అంటే లాస్ట్ మినిట్లో
ఇది కూడా టోటల్ టోటల్
కాంట్రాక్షన్ పార్ట్ అంతా
నోటెడ్ కార్డ్ పాపులు అంటే డబల్ నోటెడ్ చేస్తే not come out.
Gun powder, gun powder, అది గన్ పౌడర్.
Gun ఓకే అండి.
మనకి ఒక ఐడెంటిటీ ఐడెంటిటీ కార్డు చూపించినా సరే అసలు మేము బయట ఆవరణలో
ఇది ఒక్కసారి చూడండి.
మీ మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడే మేము అక్కడ ఉండి అది కౌంటింగ్ సార్ నెక్స్ట్.
ఓకే హిమగిరి హిమగిరి మనకి ఒకసారి ఈసీఐ రూల్స్ ప్రకారం బిఫోర్ కౌంటింగ్ డే మీడియా పర్సన్స్కి till counting that control room మనం సెటప్ చేస్తాం.
సార్.
ఇక్కడికి యాక్సెస్ చేయడానికి పర్మిషన్ ఉందా లేదా ఒకసారి ఆర్ఓ నుంచి కూడా క్లారిఫికేషన్ తీసుకోండి.
అలాగే.
అది ఈ రోజు తీసిస్తాం. అండ్ ఇన్ కేస్ ఎక్కడ వరకు వాళ్ళకి పర్మిషన్ ఉంది, ఈరోజు ఆల్ ఆఫీసర్స్కి రంపచోడవరం అండ్ పాడేరు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసుకోవాలి.
అలాగే సార్.
మీడియా వాళ్ళని కూడా అలౌ చేసుకోవాలి.
Very good sir.
సరే అండి, చూసుకోండి.
ఏదైనా ఇష్యూ ఉంటే నాకు ముందునే చెప్పండి కదా.
అదే యాక్చువల్ అది కొంతవరకు చాలా ఎక్సైట్ చేస్తాం సార్, ఎందుకంటే మళ్ళీ మనకి
ప్రెస్ బ్రీఫింగ్ వెయిట్ వెయిట్ చేస్తాను.
సార్, అంటే ఆ టైంలో మీ బిజీలో మీరు ఉంటారు సార్, మళ్ళీ మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టడం అనేది.
అటు వెళ్ళిపోతే బెస్ట్ అమ్మా, అందరూ ఇటు వస్తారు.
హిమగిరి కొద్దిగా అనౌన్స్ చేస్తారా that everybody understands?
Sir. John Rohit R S I.
Sir, కొంచెం అలా
John, congratulations. Good job. John, congratulations. Good job. Again. Good job, Ram.
S I G Modala A Srinivasarao.
Good job. Thank you అండి, thank you అందరికీ. అందరికీ నమస్కారం అండి. అల్లూరి సీతారామరాజు DISTRICT POLICE నిన్న ఒక ఇన్ఫర్మేషన్ మీద పనసలబంద విలేజ్, జీకేవీధి మండలం, సీలేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక dump recovery of explosives unearth చేయడం జరిగింది. మన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి వచ్చిన తర్వాత special parties along with V D teams plus our officers అక్కడ సేఫ్ ఎస్ఓపీస్ ఫాలో చేసిన తర్వాత అక్కడ నుంచి డిగ్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోజివ్ మటీరియల్ అనర్త్ చేయడం జరిగింది. ఇన్ టోటల్ మనకి six steel carriage land mines దొరికింది, టూ డైరెక్షనల్ మైన్స్ అక్కడ నుంచి దొరికింది, one K E L company explosive material దొరికింది, one fifty meters of electrical wires, ఇది flash detonation or remote detonation కోసం వాళ్ళు పెడుతున్నారు, దానికోసం దొరికింది. Nails and iron nets nuts ఈ five kgs as splinter units Maoist party are known to use it, అది కూడా మనకి డంప్ నుంచి దొరికింది. ఇంకా కొన్ని మావోయిస్ట్ లిటరేచర్ అది కూడా స్పాట్ నుంచి దొరికింది. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది మావోయిస్ట్ వాళ్ళు అక్కడ పనసల బంద విలేజ్లోనే ఈ మట్టి లోపల ఇది అన్ని డంప్ పెట్టడం జరిగింది, so that it can be used against public security forces and public representatives and V I Ps. So ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేస్తూ ఉన్నాము. అండ్ ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉన్నారు for this డంప్ రికవరీ ఎక్కడ నుంచి వచ్చింది, ఎవరు ఫైనాన్స్ చేశారు, అది మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఫ్యాక్ట్స్ రివీల్ అయితే అది కూడా మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇంకా ఒకటి, I would like to take this opportunity to congratulate and compliment my team of officers, especially Additional S P Chintapalli Kishore Komi I P S గారు, S I G Madugula Srinu, S I Sileru Ramakrishna and R S I Rohit for their exemplary performance, plus all men up to P C level. వాళ్ళు అందరూ బాగా పని చేస్తున్నారు. ఇంకా ఒక C I rank officer Ashok Kumar ఈరోజు జాయిన్ లేకపోయారు, కానీ అతని కూడా బాగా బాగా ఎఫర్ట్స్ పెట్టేసి ఇన్ఫార్మర్స్తో కంటిన్యూస్గాను టచ్లో ఉండేసి ఇది అన్అర్త్ చేయడం జరిగింది. ఇంకా ఒకటి, మనం మీడియా ఫ్రెండ్స్ ద్వారా మావోయిస్ట్ పార్టీస్ డైరెక్ట్లీ మళ్ళీ అపీల్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈ యాంటీ పబ్లిక్ యాక్టివిటీస్ మీరు చేసుకుంటే ఏమీ లాభం రాదు. పబ్లిక్ టైమ్ అండ్ అగైన్ మీకు ఎగ్జాంపుల్ ఇస్తున్నారు, వాళ్ళు ప్రశాసన్ వైపు, అడ్మినిస్ట్రేషన్ వైపు టర్న్ అయిపోతున్నారు, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మావోయిస్ట్ ఐడియాలజీ వదిలేయాలి. మన ఏపీ గవర్నమెంట్ తరపు నుంచి ఒక సరెండర్ పాలసీ ఉంది, అది వాడుకోవాలి. చాలామంది సరెండర్స్ కూడా ఈ సంవత్సరం, last year and last last year చేయడం జరిగింది. ఏమీ సపోర్ట్ వాళ్ళకి విలేజెస్ నుంచి రాదు. అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ అన్ని గ్రామం వాళ్ళు మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేశారు. So I will appeal to all the Maoist, the present remaining Maoist leaders and members, వాళ్ళు కూడా మన దగ్గర వచ్చి సరెండర్ చేసుకోవచ్చు. Will take action as per the surrender policy of Andhra Pradesh. Thank you.
డంప్లో ఏమైనా క్యాష్ దొరికిందండి? ఇప్పుడు ఏ ఏ కమిటీ తరఫున ఇది వచ్చిందని మీరు భావిస్తున్నారు?
ఇది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్నాయి దానిపైన. కానీ మనకి ఒక లాంగ్ బార్డర్ ఉంది ఒడిస్సా అండ్ ఛత్తీస్గఢ్తో. సో అక్కడ ఎల్డబ్ల్యూఈ ఎఫెక్ట్ మీ అందరికీ తెలుసు, ఎక్కువగానే ఉంది. మన చాలా పోరస్ బార్డర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అప్పుడు అప్పుడు రావడానికి కూడా ట్రై చేస్తూ ఉన్నారు. అది ఆల్రెడీ మనం లాస్ట్ టైం మీడియా బ్రీఫింగ్లో చెప్పడం జరిగింది. సో ఆ యాంగిల్ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. And if you get further details, మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం.
ఈ డంప్ పట్టుకోవడంలోని ప్రతిభ కనబరిచిన పోలీసులు రివార్డులు ఏమైనా ఇస్తున్నారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అందరి all C Is and S Is and Additional S P right right down to the P C level, అందరికీ మనం cash reward along with G S C, good service entry in the service books, ఇంకా సర్టిఫికేట్స్ కూడా ఇచ్చేస్తాం.
సార్, ఇప్పుడు ఎలక్షన్ పోలింగ్కి సంబంధించి ఏమైనా వచ్చింది పాలసీ, పోలింగ్ కౌంటింగ్ సంబంధించి మీ భద్రత ఎట్లా తీసుకుంది దాన్ని?
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎలక్షన్ ఓటింగ్ మీ అందరికీ తెలుసు, థర్టీన్త్.